నీలా, నీలా.
ఓయ్ సాములు,
సుఖీభవ, భూలోకరంభ వైవర్ధిల్లు.
సాములు, ఈ బూది ప్రసాదం.
నాకు తెలుసు బాల,
సాములు, నా పేరు నీలా.
నాకు తెలుసు బాల, తెలుసు. ఆహా, ఎంతటి ముద్దరాలివే జవరాల. నీ ముందు శతకోటి మనోరంజితాలు దిగదుడిపి. ఇహ నిన్ను కటాక్షించక తప్పదు.
సాములు, ఆ ఈ బూది పెట్టినా నా దేవరి మనసు మారలా, ఏటకెళ్ళిపోయిండు.
నాకు తెలియదా బాల, నువ్వు అర్థంతరంగా అడిగావు. 10 రోజుల నాటి పాత విభూది ఇచ్చాను, అందుకని పనిచేసి ఉండదు. ఈ రాత్రి నేను కైలాసం వెళ్ళినప్పుడు పరమేశ్వరుడితో ముఖాముఖి మాట్లాడి నీ విషయం అదంతా ఓ పెద్ద తతంగం. ముందు లోపలికి పద చెప్తాను.
రండి సాములు, రండి రండి.
ఇటు చూడు బాలా, నీకొక దేవరహస్యం చెప్పనా? అది నువ్వు ఎవ్వరితోనూ చెప్పకూడదు. చెప్పావో తల 1000 వ్రక్కలైపోతుంది. ఒట్టు వేయి.
ఆ విభూది పనిచెయ్యరాదని అమ్మవారి ఆజ్ఞ. రాత్రే మనవి చేశాను నీ భర్త గురించి పార్వతీ పరమేశ్వరులతో. వారికి చాలా కోపం వచ్చింది. నాకు పెట్టారు చీవాట్లు. వాడు దైవనింద చేశాడు కదా, దేవుడికి మొక్కనని మొండి పట్టు పట్టి గూడెం మీద దొరతనం వదిలేశాడు. అవునా? మీ ఇద్దరికీ నీ తండ్రి పెళ్లి చెయ్యనన్నాడు. అవునా? బెంబేలు పడకు బేలా. వాడు అమ్మవారిని కాదన్న పాపాత్ముడు. రేపు కైలాసమే కాదు, ఈవేళ కోవెల్లో కూడా రాకూడదు.
అట్టాగా అయితే మాకేటి దారి సాములు?
నువ్వేమీ భయపడకు బాలా, వాణ్ణి నేను అనుగ్రహిస్తాను, నిన్ను నిత్యం కటాక్షిస్తాను, నీకు మంత్రోపదేశం చేస్తాను రా. నీకు స్వర్గం.
నా మావకు లేని స్వర్గం నాకు అవసరం లేదు.
నా మాట కాదన్నావా నరకం. రా రా బాలా, రా. అబ్బా శివ శివ శివ.
మావా పోనీ, మావా పోనీ.
ఒరేయ్ తిన్నడు, నిన్ను భస్మం చేసి దానితో భైరవుడి పూజ చేస్తాను రా. నా బలం బలగం నీకు తెలియదు. నిన్ను నడి వీధిలో 10 మందిలో మట్టి కనిపిస్తాను.
మర్చిపోయారు.
శివ శివ. ఆపండ్రా. చెప్పరా,
ఏమిటి నాన్నారు?
ఏదో ఒక వంకర కూత కూస్తావుగా, అది కుయ్యరా. శివ శివ.
నీలా, మనకి ఈ బూదులు సన్నాసులు వద్దే.
శివ శివ విసరవే, హరహరా వేడిరా. దీనితో కాదే ఆ దిక్కుమాలిన విసన కర్ర తీసుకురా.
కోకోపా. ఏ పుణ్యము ఎరిగిన వారికి ఇవేనటయ్యా శిక్షలు.
కాశీ
పొరపాటు, ఏ పాపము అనాలి కదూ. మీ బాధ చూసి మాట తడపడింది. కోకోపా.
కోకోప, మళ్ళీ ఇదేం కొత్త కూతరా?
తమకు తెలియదా కోయి పిల్లకు కొత్త పాఠాలు?
ఒరే ఒరే ఒరే, నువ్వు నా కొడుకు కాదురా, శత్రువు ఏదో పగబట్టి నా కడుపును బుట్టిలా సాధిస్తున్నావు.
కోకోపా.
అంతా పరమేశ్వరుని లీల.
శివ శివ
అదేమిట్రా, ఆయనకు తెలిస్తే భక్తునికి ఇలా దెబ్బలు తగలనిస్తాడా?
ఆయన ఏదో ఋషులకి వరాలివ్వడానికి పొరుగులోకం వెళ్ళాటమ్మా.
అలాగా?
కాసేపు కైలాసం చూసుకోమని నాన్నగారికి అప్పగించాడా శివుడు.
మరి ఇకనే ఆ కుమారస్వామి నందిగారు వాళ్ళకి అక్కసు పుట్టింది కామోసు.
అక్షరాలా అంతే. పని ముగించుకుని పాపం కైలాసం నుంచి దిగొస్తుంటే కాలు జారి పడ్డారు.
అయ్యో,
మంచు కదమ్మా. ఆ పడ్డంలో కాలు తూలి ఒక ప్రమదుడి ఇల్లాలి మీద పడ్డారు.
శివ శివ.
వాడు అపార్థం చేసుకుని ఒక గట్టి దెబ్బ కటాక్షించి క్రిందకు తోసేశాడు. ఆ పట్టం నందిగారి మీద పడ్డారు. వారు ముట్టుతో ఎగరేసి కొమ్ముతో అనుగ్రహించారు. ఒక దెబ్బ, ఇంకో దెబ్బ, ఇలా కొట్టగా కొట్టగా కోడి కొక్రో కో ప అంది.
కాశీ
ఇకని వాళ్ళంతా కలిసికట్టుగా వేసిన నిందా చేసిన హానిని
అప్పటికే దొర్లుకుంటూ భూలోకం హరిద్వారం దాకా వచ్చేశారు.
కాశీ.
నాన్నగారు
అయితే ఈవేళ పాపం గీతా శ్లోకాలు చెప్పించుకునే ఆ దేవదాసి పిల్లకి తెల్లవారుజాము పాఠాలు చెప్పనే లేదన్నమాట. చూడు, ఇంత బాధలో కూడా ఆయన పరోపకారం మానరు. చూడా కార్యదీక్ష నేర్చుకో.
కార్యదీక్ష కాదు, చట్టుబండ్లు కాదు, శృంగార పాఠాలమ్మా. కన్న తండ్రి అనకూడదు కానీ ఆ తైతకలాడే దానింట్లో తెల్లవార్లు
సన్నాసి, నీకు దేవరహస్యం చెప్పనా? మీ నాన్న చెప్పారు. ఆయనేమో సాక్షాత్తు ఆ శివుడి అవతారం కదూ, నేనేమో పార్వతీదేవి అంశమట.
ఆ టక్కులాడి గంగాభవాని.
మరి ఇకని అన్నీ తెలిసే అడుగుతావు.